హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఎంపీఆర్. మన రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వం మీద ఒక చర్చ జరుగుతూ ఉంది. 2014, 2019, 2024లో 3 దఫాలుగా కేంద్ర ప్రభుత్వంలో అధికారం చేపట్టడానికి మన రాష్ట్రం నుంచి పూర్తిగా పార్లమెంటు సభ్యులు సహకరించారు, అన్ని పార్టీల వారు. మరి ఆ విధంగా సపోర్ట్ చేసినందుకు గాను మరి కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏం చేసింది అంటే ఏదో నామమాత్రంగా చేసిందే కానీ వారు పూర్తిగా ఈ రాష్ట్రానికి సహకరించింది మాత్రం ఏం లేదనే చెప్పాలి. 2014లో టీడీపీ వారితో కలిసి ఉన్నారు. ఆ తర్వాత 2019 ఎలక్షన్లకు విడిపోయారు. తర్వాత 2019లో వారు సింగిల్గానే పోటీ చేసి మళ్ళీ ఓడిపోయారు. ఆ తర్వాత 2024లో మళ్ళీ కూటమిగా ఏర్పడి 24లో వాళ్ళు సపోర్ట్ చేయడం వల్ల అధికారంలోకి వచ్చింది పార్టీ. అయితే 2014, 2019లో కేంద్రంలో ప్రభుత్వం వారు సంపూర్ణంగా పూర్తి మెజారిటీ రావడంతో వారు అసలు పట్టించుకొని కూడా లేదు ఆంధ్రప్రదేశ్ వైపు. 2024 కేంద్ర ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్య పాత్ర పోషిస్తుంది. అన్ని పార్టీల పార్లమెంట్ సభ్యుల వారు కూడా టోటల్ 25 మంది పార్లమెంట్ సభ్యులు సపోర్ట్ చేస్తేనే కేంద్ర ప్రభుత్వం అక్కడ నిలబడుతుంది, లేకపోతే అది పడిపోవడానికి రెడీగా ఉంది. అంటే కొంతమంది ఏంటంటే ఎన్డీఏ సంకీర్ణ ప్రభుత్వానికి ఉంది అని వారికి పూర్తిగా మద్దతు ఉన్నప్పటికీ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వారు కూడా బీజేపీకే సపోర్ట్ చేస్తున్నారు. ఇక్కడ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న చర్చ ఏమిటి అంటే, మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాష్ట్రానికి విభజిత ఉమ్మడి రాష్ట్రాలకి పెద్ద దిక్కుగా ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఒక ముఖ్య పాత్ర పోషిస్తారా అంటే దాని గురించి మనం చెప్పలేం. చంద్రబాబు నాయుడు గారు ఒక పెద్దన్నలాగా పవన్ కళ్యాణ్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు వీరు ముగ్గురు ఒక తాటిపైకి వచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, మేము ఇంతమందిని మీకు కేంద్రంలో అధికారం చేపట్టడానికి మేము సహాయం చేశాం, మరి మా రాష్ట్రానికి మీరు ఏం చేస్తారని వీరి ముగ్గురు ఒక తాటి మీదకి వచ్చి నిలబడి సాధిస్తారా అంటే మనం అది కాలమే సమాధానం చెప్పాలి. అయితే ఇక్కడ చాలా సమస్యలు ఉన్నాయి. రాజధాని లేని రాష్ట్రం అని పలుసార్లు ఎన్నోసార్లు పార్లమెంట్లో అంటున్నారే కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మన సహాయం అవసరం అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఎక్కడ వారు చెప్పినట్టుగా లేదు. ఆంధ్రప్రదేశ్లో రాజధాని లేదు, విశాఖపట్నంలో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అంటున్నారు, రైల్వే జోన్ కానీ ఇలాంటి చాలా సమస్యలు ఉన్నాయి, పోలవరం ప్రాజెక్టు కానీ ఇలాంటి సమస్యలు ఎన్ని ఉన్నప్పటికీ కేంద్ర ప్రభుత్వం మాత్రం ఆంధ్రప్రదేశ్ మీద వారికి అసలు కనుకరణే లేదు. ఎందుకని అంటే మనం గెలవడానికి మనకు సపోర్ట్ చేస్తారు, గెలిచిన తర్వాత కూడా మన దగ్గరికి వచ్చి వాళ్ళు ఏం అడగలేరు అనే ఉద్దేశంతో వారు ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు వీరు ముగ్గురు కలిసి మరి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి రాష్ట్రానికి కావలసిన నిధులన్నీ సాధించి రాష్ట్ర అభివృద్ధి కోరుకుంటే కనుక, ఎందుకంటే అలా ఎందుకు ఇప్పుడు అంటున్నామంటే 2024లో కేంద్ర ప్రభుత్వం నిలబడాలి అంటే మన రాష్ట్రం ఒక ముఖ్య పాత్ర పోషిస్తుంది కనుక ఇప్పుడు కనుక రాజకీయాలు పక్కన పెట్టేసి, అవసరాల నిమిత్తం రాజకీయాలు పక్కన పెట్టేసి మన పొరుగు రాష్ట్రమైనటువంటి తెలంగాణలో మనం చూడాలి. తెలంగాణ రాష్ట్రం కోసం అన్ని పార్టీలు ఏకమై ఏ విధంగా కొట్లాడారో మనం చూసాం. కొట్లాడిన తర్వాత వాళ్ళు రాష్ట్రాన్ని ఏ విధంగా సాధించుకున్నారో మనం చూసాం. అలాగే తమిళనాడులో జల్లికట్టు సుప్రీంకోర్టు రద్దు చేసినప్పటికీ వారు ఇది మా ఆచారం, మాకు కావాలని చెప్పేసి రాష్ట్రంలో వాళ్ళు అందరూ కలిసి ఏ విధంగా పోరాడుకున్నారో మనం చూస్తూనే ఉన్నాం. అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా పార్టీలకు అతీతంగా మనకు రావాల్సినవన్నీ, కావాల్సిన హక్కు ఇవి ఇవ్వాలి కేంద్ర ప్రభుత్వం అని చెప్పేసి అన్ని పార్టీల వారు ఒక తాటి మీదకి వచ్చి పోరాడి సాధించగలిగితే ఆంధ్రప్రదేశ్లోని యువకులు మాత్రం ఈ పార్టీల వారందరినీ గుర్తుపెట్టుకుంటారు. ఎప్పుడైనా రాజకీయ పార్టీలు అనేవి ప్రజలకు న్యాయం చేయడానికి ఏర్పడినాయి కాబట్టి మరి ఈ విధంగా వచ్చేసి సంక్షేమ పథకాలు ఎన్ని ఇచ్చినప్పటికీ, ఎంత అభివృద్ధి చెందినప్పటికీ, అభివృద్ధి చేసినప్పటికీ కొన్ని వేల కోట్ల రూపాయలు పెట్టి మేము రాజధానిని అభివృద్ధి చేస్తామంటున్నారు. చేయడం మంచిదే. సంక్షేమ పథకాలు ఇచ్చినా ఇవ్వకపోయినా, గత ప్రభుత్వం సంక్షేమ పథకాలు ఇచ్చింది, ఈ ప్రభుత్వం డబ్బులు ఇస్తానన్నారు. ఏం చెప్పినప్పటికీ అందరూ కలిసి ఇవన్నీ పక్కన పెట్టేసి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కు రావాల్సిన అవసరాలకు సంబంధించి వాటికి రావాల్సిన వాటాలను కనుక మూడు పార్టీల వారు సాధించగలిగితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తును మాత్రం మార్చిన వారు అవుతారు. 2029లో వారికి మంచి భవిష్యత్తు కూడా ఉంటుంది. మరి చంద్రబాబు నాయుడు గారు పెద్దన్నగా తీసుకొని దీని మీద ఏమైనా సాధ్యాసాధ్యాలు పరిశీలిస్తారా అంటే అది కాలమే సమాధానం చెప్పాలి. చూద్దాం మరి. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి.